ఉన్నారు. జాతి అంతమైపోతా ఉంది, మాల జాతి మనుగడ అయిపోయింది. ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఇచ్చేసింది. ఈ విషయం మీకు తెలిస్తే కదా, ఎవడన్నా వచ్చి చెప్తే కదా అమ్మా ఇలా జరిగిందని. ఇక చూడండి, నార్త్ ఇండియాలో ఏంటి అంటే ఉత్తర భారతదేశంలో దేశం మొత్తం మీద మాదిగలే. వాళ్ళని చమార్లు అంటారు, చర్మకారులు, చర్మాలతో పనిచేస్తారు కదా. మన వాళ్ళకి వ్యతిరేకమేం కాదు, చమార్లు అంటారు మాదిగల్ని. రెండో కులం ఏంటంటే బంగీలు, సరిగ్గా వినండి, బంగీలు అంటారు, అంటే వాళ్ళే రెల్లీలు. దేశమంతా మొత్తం మీద చూస్తే మాదిగలే, అన్ని విషయాల్లోని మాదిగలే, పదవుల వాళ్ళకే, చదువుల వాళ్ళకే, డబ్బు వాళ్ళకే, అన్నీ వాళ్ళకే. ఆంధ్రప్రదేశ్లో మాత్రం మాలలో ఒక స్టెప్ ముందున్న మాట వాస్తవమే మాదిగల కన్నా. ఎంత ఒక స్టెప్ వాళ్ళకి పది, మనకు పది ఉంటే వాళ్ళకి తొమ్మిది ఉన్నాయి. ఇది కథ. దీన్ని రాజకీయ పార్టీలన్నీ చూపించి ఎలాగైనా ఈ మాల మాదిగల మధ్య గొడవ పెట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో ఏం చేశారు తెలుసా చంద్రబాబు నాయుడు గారు?
అవును. అవును.
పార్టీలతో సంబంధం లేదు, నాకు ఏ పార్టీ లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దొంగ లెక్కలు చూపించి మనకి పదిహేను సీట్లు ఇస్తారమ్మా. ఇక్కడ చూడండి, పదిహేను పర్సెంట్ అంటున్నారు, పదిహేను శాతం అని. ఇదొక పెద్ద బూతు, పదిహేను శాతం కాదు ఇది. ఇప్పుడు సపోజ్ ఇక్కడ వంద ఉద్యోగాలు, మీ ఈ చిన్నైపాలెం గ్రామంలో వంద ఉద్యోగాలు ఉంటే అందులో పదిహేను మాలోళ్ళకి మాదిగోళ్ళకి అందరికీ కల్పిస్తున్నారు. వందలో పదిహేను ఇచ్చారనుకోండి, మన పేటలందరికీ ఎంతమందికి వస్తాయి? పదిహేను కొత్తగా ఎక్కడ వస్తాయి? మొత్తం పేట జనం చూసుకోండి, పేట మొత్తం పంచితే వందకి ఇద్దరికి వస్తున్నాయి. అంటే ఎంతమందికి ఇస్తున్నారు అనమాట? వందలో చక్కటి చెప్పండి, వందలో ఇద్దరికి ఇచ్చి ఏం పబ్లిసిటీ చేస్తున్నాయి తెలుసా ప్రభుత్వాలు? పదిహేను మందికి ఇస్తా అంటున్నాయి. ఉన్న ఖాళీల్లో పదిహేను, మొత్తం పేటలో ఉన్న మాలోళ్ళకి మాదిగోళ్ళకి పదిహేను కాదు, వందకేనే రెండే రెండు సీట్లు ఇస్తున్నాయి. అందుకనే మీరు ఈ రోజుకి ఇలా మిగిలిపోయారు. అందుకే అన్నదమ్ములందరూ కూడా ఈ రోజుకి ఇలాగే కనీసం సరైనటువంటి కొంపలు లేకుండా మిగిలిపోయారు. నేను ఒక్కడనే చదువుకున్నాను, నారాయణ ఒక్కడే చదువుకున్నాడు, మిగతా వాడు ఎవడో చదువుకోలేదు. ప్యాంటు షర్ట్లు వేసుకున్నారు కానీ చూసారా, ఇది గొడవ. ఈ రెండు పర్సెంట్ అంట ముక్కలు చేసి సమంగా పంచుతాడంట. ఏమ్మా వంద మంది ఉంటే రెండు రొట్లు సమంగా ఏ నా కొడుకన్నా పంచుతాడా? అసలు బుర్రందా నా కొడుకులకి అసలు? చెప్పండి, మాట్లాడరే, మాట్లాడాలి. ఇదంట ఈ రెండు ఈ రెండు రొట్లు అంటే వీళ్ళకి సమానంగా పంచాలని. అంటే ఏమీ లేదు, మాలోళ్ళు మాదిగోళ్ళు రత్నాకర్ లాంటి వాళ్ళు వస్తారు రేపు పొద్దున్న, వీళ్ళ.